నమస్తే, welcome to our channel. YCP అధికారంలో ఉండగా ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరికొందరు పార్టీ కీలక నేతలు ఇచ్చిన దన్నుతో ఆ పార్టీ శ్రేణులు రెచ్చిపోయిన తీరు ఇంకా తెలుగు ప్రజల కళ్ల ముందు కదలాడుతూనే ఉంది. వైసీపీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే వారిపై విరుచుకుపడిపోయిన ఆ శ్రేణులు ప్రత్యర్థి పార్టీల ముఖ్య నేతలు, వారి కుటుంబ సభ్యులు, చివరకు ఆ కుటుంబాల్లోని బాలికలను టార్గెట్ చేస్తూ చదవడానికే వెగటుగా ఉన్న పోస్టులు పెట్టాయి. చివరకు జగన్ సర్కార్ తీసుకున్న నిర్ణయాలను తప్పుపట్టారన్న కారణంగా ఏకంగా హైకోర్టు న్యాయమూర్తులను కూడా YCP Social Media యాక్టివిస్టులు వదల్లేదు. ఇప్పుడు వైసీపీ అధికారం నుంచి దిగిపోయింది కదా, కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఆ పార్టీకి రాలేదు కదా, అందుకే కాబోలు కూటమి సర్కార్ పెడుతున్న కేసుల నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదని ఓ గట్టి నిర్ణయానికి వచ్చిన వైసీపీ యాక్టివిస్టులు ఇప్పుడు కాళ్ల బేరానికి వస్తున్నారు. అందులో భాగంగానే గురువారం సోషల్ మీడియా వేదికగా మాజీ జర్నలిస్టు, నటిగా తనను తాను చెప్పుకునే శ్రీరెడ్డి విడుదల చేసిన ఓ లేఖ వైరల్ గా మారింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఏపీ మంత్రి నారా లోకేష్ కు రాసిన సదరు లేఖలో శ్రీరెడ్డి తన తప్పును ఒప్పేసుకున్నట్లు తెలిపింది. అంతేకాకుండా వైసీపీ అధికారంలో ఉండగా తనతో పాటుగా YCP Social Media యాక్టివిస్టులు చేసిందంతా ముమ్మాటికి తప్పేనని కూడా ఆమె ఒప్పుకుంది. తమ తప్పులను పెద్ద మనసుతో క్షమించాలని వేడుకున్న శ్రీరెడ్డి ఇకపై అలాంటి తప్పులు చేయబోనని వేడుకుంది. 2 పేజీల దాకా సుదీర్ఘంగా సాగిన ఈ లేఖలో తాను ఏమేం చేశానన్న విషయాన్ని ఆమె అందులో వివరించే యత్నం చేసింది. టీడీపీ అధినేతలు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్లతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, వారి కుటుంబ సభ్యులను కూడా తాను దూషించినట్లుగా ఒప్పుకున్న శ్రీరెడ్డి ఇకపై అలాంటి తప్పులు చేయబోనని తెలిపింది. అంతేకాకుండా లోకేష్ను అన్నా అంటూ సంబోధించిన శ్రీరెడ్డి చేతులు జోడించి వేడుకుంటున్నాను, ఇక నన్ను వదిలేయండి అంటూ దీనంగా అభ్యర్థించింది. అసభ్య పదజాలం, మార్ఫింగ్ ఫోటోలతో కూడిన పోస్టులను పెడుతున్న వారిపై కూటమి సర్కార్ చర్యలు మొదలుపెట్టిన కొన్ని రోజులకే తన పరిస్థితి ఏంటన్న దానిపై రియలైజ్ అయిన శ్రీరెడ్డి ఓ వారం కిందట ఓ సెల్ఫీ వీడియోను విడుదల చేసింది. అందులో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్కు బేషరతుగా క్షమాపణ చెబుతున్నట్టుగా ప్రకటించిన శ్రీరెడ్డి తాను చేసిన తప్పు వల్ల ఎక్కడ తన కుటుంబం ఇబ్బందుల పాలవుతుందోనన్న భయం తనను పట్టి పీడిస్తోందని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. తన తప్పులు తన కుటుంబానికి శాపంగా మారకూడదన్న భావనతోనే చంద్రబాబు, లోకేష్, పవన్లకు క్షమాపణలు చెబుతున్నానని తెలిపింది. అంతేకాకుండా తనతో పాటుగా మిమ్మల్ని దూషించిన వైసీపీ నేతలను కూడా పెద్ద మనసుతో క్షమించాలని కూటమి ప్రభుత్వ పెద్దలను ఆమె కోరింది. సోషల్ మీడియాలోనే విడుదలైన ఈ వీడియో పెద్దగా ఫలితం ఇవ్వలేదో ఏమో తెలియదు కానీ తాజాగా శ్రీరెడ్డి ఏకంగా లేఖతో ఎంట్రీ ఇచ్చింది. ఇదిలా ఉంటే లోకేష్ను ఉద్దేశించి లేఖ రాసిన శ్రీరెడ్డి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఓ సందేశాన్ని కూడా పంపారు. ఈ సందేశాన్ని కూడా సోషల్ మీడియా వేదికగానే పంపిన శ్రీరెడ్డి జగనన్న సారీ అంటూ పోస్టు పెట్టింది. ఓవైపు తాను చేసింది తప్పేనని తనను క్షమించాలని కోరుతూ లోకేష్కు లేఖ రాసిన శ్రీరెడ్డి అందులో మునుపెన్నడూ చూపని వినయం, విధేయత, అపరాధ భావనను ఆమె వ్యక్తం చేసింది. అయితే ఆ వెంటనే జగన్కు సారీ చెబుతూ ఆమె కూటమి సర్కార్ పెద్దలకు మరింత ఆగ్రహం తెప్పించారన్న వాదనలు వినిపిస్తున్నాయి. జగన్ పార్టీ తరపున తప్పు చేశానని ఒప్పుకున్న శ్రీరెడ్డి ఇక జగన్ పార్టీకి దూరంగా ఉంటానని ప్రమాణం చేసిన తర్వాత జగన్కు సారీ చెప్పడం ఎందుకన్న రీతిలో ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తోంది. ఏది ఏమైనా క్షమాపణ కోరుతూ శ్రీరెడ్డి వరుసగా చేస్తున్న వినతులకు కూటమి సర్కార్, ప్రత్యేకించి మంత్రి నారా లోకేష్ ఎలా స్పందిస్తారన్నది ఆసక్తికరంగా మారింది.